హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే యూట్యూబ్ అప్డేట్ గురించి ఒక రెండు విషయాలు మాట్లాడడానికి వచ్చానండి. నాకు ఈ అప్డేటు చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. ఈ అప్డేట్ గురించి టెక్ ఛానల్స్ వాళ్ళు చాలామంది చాలా వీడియోస్ చేశారు. వాళ్ళకున్నంత ఎక్స్పీరియన్స్ నాకు లేదు, కానీ కొన్ని విషయాలైతే మాట్లాడాలనిపించిందండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే ఒరిజినల్ క్రియేటర్స్కి మంచి రోజులు రానున్నాయన్నమాట. చాలామంది చాలా కష్టపడుతున్నారండి. వాళ్ళు కష్టపడిన వాళ్ళని పక్కన పెట్టేసి పక్కన పెడితే ఇంకా చాలామంది ఎలా ఫేమస్ అయిపోతున్నారంటే కనుక కొన్ని వీడియోస్ ఎక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకొని ఆ వీడియోస్ని యూట్యూబ్లో పోస్ట్ చేసి ఫేమస్ అయిపోతున్నారు. వాళ్ళకి మిలియన్ వ్యూస్, ల్యాక్స్లో వ్యూస్, అలాగే లైక్స్, షేర్స్, ఇంకా వాళ్ళు మనీ సంపాదించుకొని చక్కగా సెటిల్ అయిపోతున్నారు. ఇంకా ఏ వన్ వీడియోలు ఏవో కొత్తగా వచ్చాయి, అలాగే ఇంకా జనరేటెడ్ వీడియోలని, ఇలాంటి వీడియోస్కి అయితే ఇంకా చెక్ పెట్టేసింది యూట్యూబ్ అనమాట. ఇక్కడి నుంచి కష్టపడి చేసంటే వాళ్ళ ఫోన్తో వాళ్ళ వీడియోస్ చేసుకొని వాళ్ళ వాళ్ళ ఓన్ వాయిస్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే మానిటైజేషన్ చేస్తుందని మాత్రం యూట్యూబ్ కొత్త అప్డేట్ తీసుకొచ్చిందంట. ఆ అప్డేట్ అయితే మాత్రం మాలాంటి చిన్న క్రియేటర్స్ కానీ కష్టపడి చేసిన వాళ్ళకి కానీ చాలా చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే మాకు మంచి రోజులు రానున్నాయి అనే చిన్న ఆశ అనమాట. ఒక ఎగ్జాంపుల్ నేనే తీసుకుంటే కనుక నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ ముందే, త్రీ ఇయర్స్కి ఎక్కువ అయిపోయిందండి. First cooking channel, cooking videos చేశాను, ఎవ్వరూ చూడలేదు, వంద నూట యాభై వ్యూస్ అనమాట. ఆ తర్వాత పూజ వీడియోస్ చేశాను, అలాగే వన్ కే టూ కే అలాగే four five four point five K వరకు వెళ్ళింది. ఇంకా వ్లాగ్స్ చేశానండి, థర్టీ సిక్స్ కే వెళ్ళింది ఒక వీడియో. ఇంకా అక్కడి నుంచి one point five K two K అంత మించి వ్యూస్ అయితే వెళ్ళలేదు. అయితే నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ యూట్యూబ్లో ఎలాగున్నారంటే వీడియోస్ చేసిన వాళ్ళు కూడా మేకప్స్ అనమాట. ఫుల్ మేకప్ వేసుకొని మొత్తం డ్రెస్సులు అలాగే శారీస్ కాస్ట్లీ ఇవన్నీ కట్టుకొని యూట్యూబ్కి వీడియోకి వీడియోకి ఒక డ్రెస్సు, వీడియో వీడియోకి వీడియోకి ఒక శారీ కట్టుకొని మనం వీడియో చేస్తే కనుక అవి వేల్లో లక్షల్లో వ్యూస్ వెళ్తాయి, అలాగే లైక్స్ కూడా ఉంటాయి. తప్పుగా అనుకోకండి, నేనైతే చెప్ నాకు అనిపించింది నేను చెప్తున్నాను. బట్ నేను అలాగే ఫస్ట్ అనుకున్నాను నా ఛానల్లో ఎప్పుడైతే అవ్వలేదో నాకు అలా అనిపించింది అనమాట. నిజంగా అలాగే కూడా ఉన్నాయి షార్ట్స్ వీడియోస్ కొన్ని చూడండి, ఎవరైనా బాగా రెడీ అయితే కామెంట్స్ కూడా అలాగే పెడుతున్నారు, మీరు ఇది ఇలా రెడీ అవ్వండి, రెడీ అయిన వీడియోలు పెట్టండి, మీ శారీస్ చూపించండి, మీ గోల్డ్ కలెక్షన్ చూపించండి, మీది హోమ్ టూర్ చూపించండి, మీ ఫ్రిడ్జ్ టూర్ చూపించండి. కామెంట్స్ కూడా అలాగే ఉన్నాయండి. కానీ అందరూ యూట్యూబ్ గురించి కొనుక్కోలేరు కదా. నేనున్నాను, నాది నేను యూట్యూబ్ కోసం కాస్ట్లీ కాస్ట్లీ డ్రెస్సులు కొనుక్కోలేను. నేను ఇంట్లో ఎలా ఉన్నానో ఎలా ఉంటానో అలాగే వీడియోలు పెడుతున్నానండి. అందుకే మనం ఫేమస్ అవ్వము, అవుతామని నమ్మకం కూడా లేదులేండి. అవ్వకపోయినా పర్వాలేదు, వంద మంది చూసినా సరే చాలానే మాత్రమే వీడియోలు చేస్తున్నాను అనమాట. అయిపో అవుతుంది, మనము డబ్బులు సంపాదించాలి అన్న ఇది కూడా నాకు హోప్స్ ఎప్పుడో వదిలేసుకున్నానండి. ఎందుకంటే నాకు అంత ఇంకా హోప్స్ కూడా లేవన్నమాట. ఎంత కష్టపడినా సరే వీడియోస్ ఎవరు చూడట్లేదు అన్నటప్పుడే నాకు అర్థమైందండి. మేకప్స్ ఉంటేనే మేకప్ వేసేసుకొని మంచిగా రెడీ అయ్యి వీడియో చేయండి, ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. అలా అంత నాకైతే లేదండి, మేకప్ వేసుకునే అలవాటు లేదు. అందుకే మరి ఏం చేస్తాం, ఇప్పుడు యూట్యూబ్ కోసం అయితే నేర్చుకోలేను కదా. అప్పుడు ఎలా ఉన్నానో, ఫస్ట్లో ఎలా ఉన్నానో ఇప్పటికీ అలాగే ఉన్నానండి. ఇన్ని వీడియోస్ చేసినా సరే అందులో ఎలాంటి మార్పు లేదనమాట. నచ్చిన వాళ్ళు ఒక యాభై మంది చూసినా సరే చాలు, యాభై వ్యూస్ వచ్చినా సరే నాకు అదే పెద్ద ఎక్కువండి. కాకపోతే ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇక ముందు నుంచి కూడా కష్టపడి చేసిన వాళ్ళకి మాత్రం మంచి రోజులు వస్తాయి. వాళ్ళు ఎక్కడా డీలా పడిపోయిన అవసరం లేదు, వాళ్ళ ఛానల్కి ఎలాంటి ఇది కూడా ఉండదన్నమాట. ఇంకా షార్ట్స్ కూడా చాలామంది చేస్తున్నారు కదండి, అందులో కూడా మనం మ్యూజిక్ యూజ్ చేసుకుంటున్నాం కదా, అది కూడా రేపు ఫ్యూచర్లో ఎప్పటికైనా ప్రాబ్లం అనమాట. మన ఓన్ వీడియోలు చేసుకుంటేనే బెస్ట్ అండి నన్ను అడిగితే. నిజంగా నేను కూడా రెండు మూడు వీడియోస్ చేశాను అనమాట, అవి డిలీట్ చేసేయాలి. మన ఓన్ కంటెంట్ ఉండి మన ఓన్ వాయిస్ ఉంటే ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయి అని చెప్పి నమ్మకం అయితే వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది కష్టపడిన వాళ్ళకి మంచి రోజులు వస్తాయండి నిజంగా మాత్రం. ఇంకా ఇక్కడ ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ అన్ని అన్నిట్లో డౌన్లోడ్ చేసుకోవడం, పెట్టేయడం, వాళ్ళు ఫేమస్ అయిపోతున్నారు. అలాగే అలాగే ఇమేజెస్ కొన్ని డౌన్లోడ్ చేసుకోవడం, పెట్టేయడం, ఫేమస్ అయిపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే టెక్స్ట్ టెక్స్ట్ రాస్తున్నారు కదండి, కొన్ని వ్యూస్ పూజల గురించి అది చూపిస్తున్నారు కదా, ఆ టెక్స్ట్ ఇలా స్క్రోల్ అవుతుంటుంది, వాయిస్ ఇస్తున్నారు కదా, అవి కూడా మానిటైజేషన్ అవ్వట. అందువల్ల చూసుకొని వీడియోస్ చేయండి చిన్న వాళ్ళందరూ, చాలామందికి తెలిసే ఉంటుంది. మళ్ళీ తెలియకుండా ఏముండదు. మనం యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నామంటే టెక్ ఛానల్స్ని ఫాలో అవుతూ ఉంటాం కదా, అందువల్ల అయితే మాత్రం చూసుకొని చెయ్యండి, ఓన్ కంటెంటే చేయండి, ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయి. హ్యాపీ అనిపించింది మాత్రం ఈ విషయంలో మాత్రం నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. అందుకే మీ అందరికీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఎలాగ లైక్ ఇవ్వరని తెలుసు కానీ అడుగుతున్నాను. లైక్ అయితే ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్లో వీడియోస్ మీకు యూజ్ అనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. చేసుకుంటారు కదా. ఇంకొంటాను మరి, మళ్ళీ ఇంకో వీడియో అయితే అయితే మీ ముందుకు వస్తాను. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Welcome back to our channel.
ఈరోజు వీడియో వచ్చేసి నిన్న మా అమ్మ వాళ్ళ ఊర్లో మరిడి తల్లమ్మ వారికి అయితే సారీ పెట్టారండి. ఊరంతా ఒకేసారి బయలుదేరి ఆ సారీ తీసుకెళ్లారనమాట అమ్మవారికి. అవి కొన్ని వీడియోస్ అయితే మా అన్నయ్య వాళ్ళు షేర్ చేశారండి. ఆ వీడియోని అయితే ఈరోజు మీకైతే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతామా?